అందరికీ నమస్తే అండి, నా పేరు కిరణ్ కుమార్. అయితే మేము డైరీ ఫామ్తో పాటుగా ఈ బాతులు, తర్వాత నాటుకోళ్ళు, సీమ పందులు ఇవన్నీ కూడా పెంచడం మొదలుపెట్టినాము. వాటిలో భాగంగానే మేము బాతులు అయితే అప్పుడు ఫ్యాషన్గా పెంచినాం. అప్పుడు మా దగ్గర ఉన్నవి ఏంది, ఖజానా బాతులు ఉంటుండే, వైట్ పెకిన్ బాతులు ఉంటుండే, తర్వాత మనీలా డక్స్ అంటారు, అదే మస్కోవి బాతులు అంటారు, అవి ఉంటుండే అండి. ఈ మూడు రకాల బ్రీడ్లు కూడా మేము ఫ్యాషన్గా సాధటం జరిగింది. ఇప్పుడు మా ఫామ్లో ఖజానా బాతులు ఉంటాయి. ఈ ఖజానా బాతు లక్షణం ఏంటంటే ఇది సంవత్సరానికి ఒక రెండు సార్లు నుంచి మూడు సార్లు వరకు మనకు గుడ్ల ప్రొడక్షన్ అనేది ఉంటుంది. ఎన్ని పెడుతుంది? ఒక రౌండ్లో ఆరు నుంచి ఎనిమిది గుడ్లు పెడుతుంది. సంవత్సరం మొత్తంలో మనం పదహారు గుడ్లలాగా చూసుకున్నా కానీ దీనికి సొంతంగా గుడ్డు పొదిగేటటువంటి కెపాసిటీ, దాని శక్తి అనేది ఉంటుంది ఈ ఖజానా బాతుకు. సరే, మన దగ్గర కూడా బాతు మాంసం తినే వాళ్ళ సంఖ్య అనేది పెరిగింది. ఇప్పుడు పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఎప్పుడైతే మనమైతే ఫారెన్ కల్చర్ ఎక్కడైతే అలవాటు పడుతున్నారో ఫారెన్ సంబంధించిన ఫుడ్ హ్యాబిట్స్ కూడా అలవాటు అవుతున్నాయి. అంటే మాంసోత్పత్తి కోసము ఈ వైట్ పెకిన్ బాత్ కానివ్వండి, మనీలా కానివ్వండి బాగుంటుంది. ప్రొడక్షన్ చేసుకొని అమ్ముకోగలిగితే, మన సరౌండింగ్లో కరెక్ట్గా మనకు మనుషులు దొరికితే, మార్కెటింగ్ దొరికినట్టయితే లాభదాయకమైనటువంటి బిజినెస్. వైట్ పెకిన్ బాతులు కూడా అంతే అండి. అవి ఎట్లా అంటే మనకు పుట్టినప్పటి నుంచి ఒక రెండు నెలలు, రెండు నెలల పదిహేను రోజుల్లోనే సుమారుగా రెండు కిలోల బరువు దాటిపోతాయి. రెండు కిలోల బరువు దాటిపోయినప్పుడు మనకు కిలోకు రెండు వందల యాభై రూపాయల లాగా ఇప్పుడైతే మార్కెట్ నడుస్తుంది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, ఐదు వందలు అంటే ఒక బాతుకు ఐదు వందల లాగా పోయినా కానీ దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఉంటుంది.